ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ముఖ్య గమనిక. ఈ రోజు మీ ప్రయాణాలు, పనులు ప్లాన్ చేసుకునే ముందు ఒక్క నిమిషం ఈ హెచ్చరిక వినండి. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో ఈ రోజు సెప్టెంబర్ పదిహేను సోమవారం రాష్ట్ర వ్యాప్తంగా వాతావరణం పూర్తిగా మారిపోనుంది. ముఖ్యంగా కోస్తాంధ్ర జిల్లాలైన విశాఖ, కాకినాడ నుంచి నెల్లూరు వరకు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. గంటకు నలభై నుండి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే సూచనలు ఉన్నాయి. ఇక రాయలసీమలో మధ్యాహ్నం తర్వాత ఉరుములు, మెరుపులతో కూడిన బలమైన వర్షాలు చాలా ప్రాంతాల్లో నమోదవుతాయి. కాబట్టి మత్స్యకారులు ఎట్టి పరిస్థితుల్లోనూ సముద్రంలోకి వేటకు వెళ్లొద్దని అధికారులు హెచ్చరిస్తున్నారు. పొలాలకు వెళ్లే రైతులు, ప్రయాణికులు అత్యంత అప్రమత్తంగా ఉండాలి. ఈ అత్యవసర హెచ్చరికను మీ జిల్లా వాట్సాప్ గ్రూపుల్లో మీ ఆప్తులందరితో వెంటనే షేర్ చేయండి. వారిని కూడా జాగ్రత్తగా ఉండమని చెప్పండి. ప్రతిరోజు మీ జిల్లా వాతావరణం సమాచారం కోసం మన Koluguri TVని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ వేయండి. జాగ్రత్తగా ఉండండి.